సొంతంగా నాకు తీసుకొచ్చి అనేక ప్రాంతాలకు తిప్పి నాకు నా కుటుంబానికి కూడా ఆ డిప్రెషన్ నుంచి విముక్తి కలిగించి అంతటి సహృదయం అంటే ఏంటంటే స్నేహితులందరూ బాగుండాలని కోరుకునే సహృదయం. మరి అలాంటి వ్యక్తి ఈ రోజున సంకల్పించారు. నేను అనుకున్నా ఒక మహామేరు పర్వతం కావలి బొర్రయ్య అంటే తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది. ఈ లంకా వెంకటేశ్వర గారు, కొత్తది వారు, పూర్ణచంద్ర గారు, ఇటువంటి వాళ్ళు తెలుసు. వాళ్ళ ద్వారా అటువంటి జనరేషన్ ద్వారా నాలాంటి వాళ్ళు తెలుసుకోగలిగాం. చాలా మహనీయమైన వ్యక్తి. పద్మశ్రీలు, పద్మభూషణులు, పద్మ విభూషణులు ఇవన్నీ కూడా ఈ తర్వాత తర్వాత కాలంలో వచ్చింది. కానీ ఈ రోజున ఈ పురస్కారం నాకు చేశారంటే జనరల్గా సన్మానాలు చాలా తక్కువ. ఏదో నామమాత్రంగా కార్యక్రమం అయిపోయడం, సెలవు కప్పేది, అలాంటి వాటికి ఏదో ఉంటే మొక్కుబడిగా మనం చేయించుకుని వాళ్ళు సంతృప్తి పడి వెళ్ళారు తప్ప జనరల్గా సన్మాన కార్యక్రమాలకి నేను పెద్దగా సుముఖత వ్యక్తం చేయను. కానీ నాకు ఇక్కడ రిలవెన్సీ ఉంది. ఈ రిలవెన్సీ ఉండడం వల్ల వారు కావలి బొర్రయ్య పురస్కారం మీకు ఇవ్వాలని వారు అన్నప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇది చాలా మహద్భాగ్యం. ఎందుకంటే 10 సంవత్సరాల పాటు నా కల మన నగరంలో అన్ని జిల్లాల్లో కూడా బ్రహ్మాండమైన మ్యూజియం ఉంది లేదు అని. ఈ మ్యూజియం సహకారం కోసం అప్పటి మన ఏలూరు ఎమ్మెల్యేగా పనిచేసిన బడేటికోట రామారావు గారు, అలాగే మేయర్ నూర్జహాన్ గారు, అప్పుడు చీఫ్ సెక్రటరీగా ఉన్న నాకు అత్యంత ఆత్మీయులైన ఐఏఆర్ కృష్ణారావు గారు, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో సహకరించడం వల్ల మనకి ఇక్కడ బ్రహ్మాండమైన 2000 గజాల స్థలం మనకి మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానాన్ని కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి రావడం, తర్వాత 1 కోటి రూపాయల ఫండ్తో ముందు ప్రాథమికంగా మనం మంచి ప్రదర్శనశాల నిర్మాణం చేయడంలో భాగంగా తర్వాత వాణిమోహన్ గారు వచ్చి ఇది ఎంతటితో కాకుండా దీన్ని అంతర్జాతీయ స్థాయిలో చేయాలని చెప్పి 2.5 కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, కోటిన్నర స్టేట్ గవర్నమెంట్ నుంచి మా జీతంతో ఆవిడ కూడా సంకల్పించి ఈ సమన్వయంతో నాకున్న అతి తక్కువ స్నేహితులు అదే సమయంలో అత్యున్నత స్థానంలో ఉండటం నాకు అడ్వాంటేజ్ అవ్వడం వల్ల ఒక పక్కన లోకల్ ప్రజాప్రతినిధులు చాలా చక్కగా మనకి సహకరించడం వల్ల, అంటే పాలకులు చాలా సహృదయులైనప్పుడు చక్కగా చేయాలి అనుకున్నప్పుడు చాలా మంచి పనులు జరుగుతాయంటే ఇది ఒక కొత్త ఉదాహరణ. ఏలూరు నగరానికి అత్యద్భుతంగా 5 కోట్ల రూపాయలతో అంతర్జాతీయ స్థాయి మ్యూజియం తయారై 2 సంవత్సరాలు అయిపోయింది. దాంట్లోకి మనం ఇందాక మిత్రులు చెప్పినట్టుగా ఇక్ష్వాకుల కాలం నుంచి, విష్ణుకుండినుల కాలం నుంచి, వేయి చాళుక్యుల కాలం నుంచి, రెడ్డిరాజుల కాలం నుంచి, కాకతీయుల కాలం నుంచి, విజయనగర చక్రవర్తుల నుంచి మనకి బ్రిటిష్ వరకు కూడా చాలా మామూలుగా మొఘలుల సామ్రాజ్య పరిస్థితులు, గజపతులు, వీళ్ళందరి కాలానికి సంబంధించిన అనేక రకాల అమూల్యమైన సంపదలు ఇవన్నీ కూడా ఎక్కడెక్కడి నుంచో ఇక్కడ ఏలూరు జిల్లాలో ఉండాల్సినవన్నీ కూడా ఉదాహరణకి మన వసంతవాడ గ్రామ గ్రామానికి అద్భుతమైన మంచి చరిత్ర ఉంది. ఈ చరిత్రను మనం తెలుసుకోలేకపోతున్నాం. ఏలూరు నగరానికి చాలా మంది హేలాపురి అనే పేరుంది అంటారు. హేలాపురి అనేది రాజా మొట్టమొదటి పీరియడ్లో కళలకి కానాచిగా సంగీత సాహిత్య కళలన్నింటినీ కూడా మహాసముద్రంలో భాసిల్లి ఆ మహనీయుడి యొక్క ఆయన శతాధిక గ్రంథకర్త. ఆ పీరియడ్లో ఈ కళలు కానాచిగా వర్ధిల్లి హేళగా వర్ధిల్లింది కాబట్టి హేలాపురి అన్నారు. కానీ శాసనబద్ధంగా ఎక్కడ కూడా ఏలూరుకి హేలాపురి అనే పేరు ఎక్కడ కూడా మనకి దృక్పథంగా కనపడదు. అయితే ఏలూరుకి ఉన్న పేరు ఏమిటి, మా ఊరి గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఈ సందర్భంగా ఇలా ఉంది కాబట్టి ఏలూరే అని ఉంది. ఏ అలా ఊ బండిరే, బండి రాజు పైన ఏలూరే అంటే ఇదే పేరు శాసనంలో మనకు కనపడేది. దెందులూరికి దెందలూరు అన్నది, వేంగి, ఇలా పేరు రకరకాల పేర్లన్నీ కూడా బయటకు వచ్చినాయి. ఆ రకంగా ఈ యొక్క మహనీయుల చరిత్ర అంతా కూడా మనం వీళ్ళకి సంబంధించిన అంశాలన్నీ కూడా మన మ్యూజియంలో ప్రదర్శించడానికి తెప్పించడమే కాకుండా, ఉదాహరణకి వసంతవాడ పాశుపత శివాచార్య పరంగా అద్భుతమైన ప్రాచీనమైన వైభవం కలిగిన ప్లేస్ అది. ఎక్కడ చూసినా మూడు రోడ్లే ఉంటాయి, మూడు కోట్ల రోడ్లే వసంతవాడ, వసంతోత్సవాలకి దిగ్విజయంగా భాసిల్లిన ప్రాంతం. అక్కడ రెండవ మాధవరావుకు సంబంధించిన శాసనం, అద్భుతమైన శాసనం, అది ఇప్పుడు మైసూర్ మ్యూజియంలో ఉంది. అయిపోయింది, 1 మినిట్లో ముగిస్తారు. మనకి కలిపింది మా లంకా వెంకటేశ్వర గారి స్వస్థలం. అక్కడ రాజరాజ నరేంద్రుడి పట్టాభిషేక మహోత్సవానికి సంబంధించిన శాసనం కూడా లభించింది. సో ఇంతటి చారిత్రక వైభవం ఉన్న ఈ ప్రాంతానికి మ్యూజియం లేకపోవడం శాపం కాబట్టి చాలా మానసికంగా నాకున్న సర్వశక్తులు వినియోగించి ప్రజాప్రతినిధులు, అధికారుల సహకారంతో అద్భుతమైన మ్యూజియాన్ని 2 సంవత్సరాలు అయిపోయింది. కొన్ని కారణాల వల్ల కొంత జాప్యమైన అతి త్వరలో వచ్చే పాలకులు, వచ్చే అధికారులు కూడా దాన్ని ప్రారంభిస్తారని నేను ఆశిస్తున్నాను. ఆ మ్యూజియంకి నేను దాదాపు ఏడాదిన్నర క్రితమే కావలి బొర్రయ్య పేరు సూచించడం జరిగింది. కావలి బొర్రయ్య పురావస్తు ప్రదర్శనశాలగా ప్రదర్శిస్తే అక్కడి నుంచి వచ్చింది ఏంటంటే వాళ్ళని ఇంకొక 3 పేర్లు సూచించండి అన్నారు. ఎవరు సరిపోతారు కావలి బొర్రయ్యకి? వాళ్ళ తర్వాత వాళ్ళు ఏది మన మల్లపల్లి సోమశేఖర శర్మ గారు లాంటి వాళ్ళు, ఇంకో కార్తికేయ శర్మ గారు వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా ఆయన తొలి శాసన పఠిత అన్న శాసనాలకి మొట్టమొదటిగా పఠించిన వాడు చాలా గొప్ప వ్యక్తి. అటువంటి మహనీయుడి గురించి చాలా చెప్పారు, నేను ఎక్కువ చెప్పను. సో అంతటి మహనీయమైన వ్యక్తి పేరుతో ఆ మ్యూజియం జరగాలి, ఆయన పేరు మీద జరగాలి తప్ప ఇంకో పేరు జరిగితే మాత్రం సహించేది లేదు. చాలా తీవ్రంగా అధినేతలందరితో కూడా నేను ప్రకటించడం జరిగింది. అలా జరిగితే ఖచ్చితంగా మళ్ళీ ఇంకొక 10 సంవత్సరాలు పోరాటం చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఈ పురస్కారం ఇవ్వడం నేను యాక్సెప్ట్ చేయటం ఇది మహద్భాగ్యంగా జన్మజన్మ సుకృతంగా భావిస్తూ ఈ సందర్భంగా తెలుగు రచయితల సంఘ అధ్యక్షులైన లంకా వెంకటేశ్వర గారికి, నాగార్జున గారికి, మా నంది చాలా నందులు ఉన్నాయి, ఇంటి నిండా నందులే. ఒక నంది ఎప్పుడైనా వచ్చి ఏ అర్ధరాత్రిలో చోరీ చేద్దాం అనుకున్నాను కానీ సాధ్యం కావట్లేదు, ఎప్పుడు ఆయన ఇస్తానంటున్నారు పర్సనల్గా. సో అలా మా ఎల్ వెంకటేశ్వర గారు నా సోదరుడు. అలాగే నాకు చాలా చాలా కాలంగా మిత్రులైన కొప్పర్తి వారు రసరాజు గారు కొంత పరిచయం నాకు, అలాగే చాలా పూర్ణచంద్ర గారు 30 సంవత్సరాల పరిచయం నాకు. అయితే రెగ్యులర్గా టచ్లో లేకపోయినా బాగా ఎప్పుడో 90లో మా ఇంట్లో ఒకరోజు అనుకోని పరిస్థితుల్లో భోజనం చేసి ఒక కార్యక్రమంలో భాగంగా కూడా గుర్తు పెట్టుకున్న అంతటి గొప్ప సహృదయం. ఈరోజు నేను మనిషి మనిషికి సంబంధాలు లేని రోజుల్లో అంత మానవత. సో ఇవన్నీ కూడా చాలా. అలాగే మామూలు బాధగా నాకు అత్యంత ఆత్మీయులు, వీళ్ళందరి సమక్షంలో నాకు ఈ రోజు పురస్కారం జరగడం జన్మ జన్మ సుకృతం. అలాగే వచ్చిన వాళ్ళు 60% మంది అందరితో నాకు పర్సనల్ లైఫ్ కమ్యూనికేషన్ ఉంది, అందరితో కూడా నాకు హృదయపూర్వకమైన సంబంధాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా తలగ రాజేంద్ర ప్రసాద్ టాప్ ఫ్యాన్ అన్నమాట. అందరికీ సినిమా హీరోలు కూడా అందరికీ ఫ్యాన్స్ ఉంటారు అనుకున్నా, నాకు ఎప్పుడు ఫ్యాన్ లేదని బాధపడుతుంటే ఆయన కాకుండా ఆయనతో పాటు ఒక 50 మంది ఫ్యాన్స్ నాకు తయారు చేశారు. మరి పూర్వజన్మ సుకృతం కాకపోతే మరొకటి కాదు, వారికి కూడా రుణపడి. అలాగే నాకు ఉపాధ్యాయులు రామారావు గారు కూడా చాలా విషయాలు నాకు బోధించారు. ఈ చరిత్రకు సంబంధించి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం కలిగినందుకు కృతజ్ఞతలు.